హాయ్ ఫ్రెండ్స్, హలో నమస్తే, welcome back to Ma Inti ruchulu. ఇవాళ మన కిచెన్లో ఇంట్లో ఈజీగా హోటల్ స్టైల్లో టేస్టీగా బిర్యానీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మన ఇంటికి ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు దమ్ బిర్యానీ టైం లేకపోతే ఇలా ఇన్స్టెంట్గా ఈజీగా బిర్యానీ చేసుకుంటే టేస్ట్ సూపర్ ఉంటుంది. ముందుగా బిర్యానీ కోసం రాతి పువ్వు, అనాస పువ్వు, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, ఇలాచి, నల్ల ఇలాచి, స్టార్ పువ్వు, మిరియాలు, బిర్యానీ ఆకు, బిర్యానీ సామాను అని తీసుకుని ఒక బౌల్లో వేసుకుని మునిగే వరకు వాటర్ పోసుకుని ఒక అరగంట ముందు నానబెట్టుకోవాలి బిర్యానీ సామాను. అలాగే మనం చికెన్ జ్యూసీగా ఉండడం కోసం ముందుగా ఉప్పు కారం వేసుకుని ఉడికించుకోవాలి. మనం చికెన్ని మసాలా వేగేటప్పుడు వేయడం వల్ల వాటికి ఉప్పు కారం పట్టదు కాబట్టి మనం ఏంటంటే ముందుగా ఉడికించేసుకుంటున్నాం. అలా ఉడికించుకోవడం వల్ల జ్యూసీగా ఉంటుంది చికెన్ అనేది. ఒక కేజీ చికెన్ వరకు తీసుకున్నాను. లెగ్ పీసులు ఉంటే నాట్లు పెట్టుకోవాలి. ఇందులో టూ స్పూన్స్ కారం, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ సాల్ట్, టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని ఉప్పు కారం ముక్కలు పట్టేలా బాగా కలుపుకోవాలి. ఇది మనం కలిపేసుకుని స్టవ్ మీద పెట్టేసుకుంటే మనం మిగతా ప్రాసెస్ చేసేటప్పటికి చికెన్ అనేది బాగా కుక్ అయి ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేసుకుని మనం వేరే స్టవ్ మీద గిన్నె పెట్టుకుందాం బిర్యానీ చేయడం కోసం. Two spoons oil, two spoons నెయ్యి వేసుకుని వేడయ్యాక ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ షాజీరా, కొంచెం కరివేపాకు, కొద్దిగా జీడిపప్పు వేసుకుని వేయించుకోవాలి. నాలుగైదు పచ్చిమిరపకాయలు, ఒక కప్పు ఆనియన్స్ సన్నగా తరిగినవి వేసేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగుతున్నాయి కదా, ఇందులోనే ఒక స్పూన్ సాల్ట్, మనం టేస్ట్ సరిపడా చూసుకుంటే సరిపోతుంది, చికెన్లో వేసాం కాబట్టి టేస్ట్కి సరిపడా వేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. మనం ముందుగా నానబెట్టుకున్న బిర్యానీ సామాన్లు వాటర్ తీసేసుకుని వేసి కలుపుకోవాలి. అలాగే జీలకర్ర, ధనియాలు, గసగసాలు పేస్ట్ కూడా టూ స్పూన్స్ వరకు వేసి వేయించుకోవాలి. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకుని కలిపేసుకోవాలి. ఇందులో గరం మసాలా ఒక స్పూను, బిర్యానీ మసాలా ఒక స్పూను వేసుకుని బాగా కలపాలి. ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకుని కలుపుకోవాలి. నేను ఒక కప్పు బాస్మతి రైస్కి టూ కప్స్ వాటర్ వేసుకుంటున్నాను. అలాగే బియ్యం కూడా ముందుగా నానబెట్టుకోవాలి కడుక్కుని. మనం సా బిర్యానీ సామాన్ నానబెట్టుకున్న వాటర్ కూడా ఇందులో వేసుకోవాలి కొలుచుకుని. వాటర్ అంతా పోసుకున్నాక కొంచెం కొత్తిమీర వేసుకుని పుదీనా వేసుకుని మూత పెట్టేసుకుందాం. వాటర్ అంతా మరిగే వరకు చూడాలి. మరిగాక ఒకసారి సాల్ట్ని చూసుకోవాలి. సాల్ట్ సరిపోతే వేసుకోండి. అలాగే మనం నానబెట్టుకున్న బియ్యం ఒక లేయర్ వేసి, మన చికెన్ అంతా ఉడికిపోయింది కదా, ఒక లేయర్ అంతా చికెన్ వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల ముక్కలు అన్ని వైపులకి సమానంగా ఉంటాయి. మళ్ళీ ఇంకొక లేయర్ బియ్యం వేసుకుని, అలాగే ఇంకొక లేయర్ చికెన్ కూడా వేసేసుకుని, మొత్తం చికెన్ అంతా వేసేసుకుని పైన రైస్ అనేది పూర్తిగా వేసేసుకోవాలి. కొత్తిమీర పుదీనా పైన వేసేసుకుని మూత పెట్టేసుకుంటే ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్కి బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. చూసారా బిర్యానీ ఎంత పొడి పొడిగా ఉందో, ముక్క అనేది కూడా చాలా జ్యూసీగా ఉంటుంది. ఇప్పుడు తీసుకుని మన ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ మాత్రం చేయడం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోవద్దు. Thanks for watching.